Praise Lord brothers and sisters, ప్రభు అయిన యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామములో మీ అందరికీ వందనములు. రహస్య రాకడను గురించి మనం గమనిస్తూ ఉన్నాం. ఇప్పుడు 5వ భాగంలో ఉన్నాం. ఈ 5వ భాగంలో ఇజ్రాయేలుతో క్రీస్తు విరోధి నిబంధన చేసుకుంటాడా అనే విషయాన్ని భాగంలో మనం గమనించడానికి ప్రయత్నిద్దాం. క్రీస్తు విరోధితో ఇజ్రాయేల్ దేశం వారు నిబంధన చేసుకుంటారా, ఇది నిజమా లేదా అనేది మనం గమనిద్దాం. దీనికి ఆధారమైన వాక్యాలు దానియేలు 9వ అధ్యాయం 25 నుంచి 27 వాక్యాలు మనం గమనించినట్లయితే, యెరూషలేమును మరలా కట్టించవచ్చునని ఆజ్ఞ బయలుదేరిన సమయము మొదలుకొని అభిషక్తుడగు అధిపతి వచ్చే వరకు 7 వారముల పట్టునని స్పష్టముగా గ్రహించుము. 62 వారములు తొందరగల సమయమందు పట్టణ రాచవీధులను కందకములను మరలా కట్టబడును. ఈ 62 వారములు జరిగిన పిమ్మట ఏమీ లేకుండా అభిషక్తుడు నిర్మూలము చేయబడును. వచ్చునట్టి రాజు యొక్క ప్రజలు పవిత్ర పట్టణమును పరిశుద్ధ ఆలయమును నశింపజేయుదురు. వాని అంతము హఠాత్తుగా వచ్చును. మరియు యుద్ధ కాలం అంతము వరకు నాశనము జరుగునని నిర్ణయింపబడెను. అతడు ఒక వారము వరకు అనేకులకు నిబంధన స్థిరపరచును. అర్ధ వారమునకు బలి నైవేద్యమును నిలిపివేయును. ఏయమైనది నిలుచు వరకు నాశనము చేయువాడు వచ్చును. నాశనము చేయువానికి రావలనని నిర్ణయించిన నాశనము ముగించు వరకు ఇలాగు జరుగును. ఆమేన్. ఈ మూడు వాక్యాల్లో మనం గమనించినట్లయితే 25వ వాక్యములో అభిషక్తుడు అనే మాట, 26వ వాక్యములో అభిషక్తుడు అనే మాట, ఈ వాక్యాన్ని మనం గమనించుకోవాలి. 27వ వాక్యములో గమనించినట్లయితే అతడు ఒక వారమునకు అనేకులకు నిబంధన స్థిరపరచును అనే మాట మనకు కనబడుతుంది. ఈ నిబంధన ఎవరితో చేస్తున్నాడు, ఎందుకోసం చేస్తున్నాడు అనేది గమనించుకోవాలి. అతడు ఒక వారమునకు అనేకులకు నిబంధన స్థిరపరచును. నిబంధనను స్థిరపరచాలి అంటే దీనికి ముందే ఒక నిబంధన ఉండాలి. దాన్నే స్థిరపరచడము అంటే అర్థం ఏంటి? ఉండేదాన్ని మళ్ళీ స్థిరపరుస్తున్నాడు అనే దాని అర్థం. అయితే ముందు ఉన్న నిబంధన ఏది అని మనం గమనించినట్లయితే అబ్రహాముతో నిబంధన జీవము కలిగిన దేవుడు చేశాడు.
ఆ నిబంధన ఏది అని మనం గమనించినట్లయితే అబ్రహాముతో చేశారు, ఆ తర్వాత మోషేతో చేశాడు. అబ్రహాముతో చేసిన నిబంధన మనం గమనించినట్లయితే ప్రభువైన యేసు ఆ నిబంధనను స్థిరపరుస్తున్నాడు. దీన్ని మనం పాత నిబంధనలో ఆదికాండం 17వ అధ్యాయము 1-2 వాక్యాలు గమనిస్తే, అబ్రామ్ 99 ఏండ్లు వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడును, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము, నాకు నీకు మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని అతనితో చెప్పెను. ఆమేన్. అపోస్తల కార్యములు 7వ అధ్యాయము 8వ వాక్యం మనం గమనించినట్లయితే, మరియు ఆయన సున్నతి విషయమైన నిబంధనను అతనికి అనుగ్రహించెను. అతడు ఇస్సాకునకు కని ఆ నిబంధన చొప్పున 8వ దినమందు అతనికి సున్నతి చేసెను. ఇస్సాకు యాకోబునకు, యాకోబు 12 గోత్ర కర్తలను కని వారికి సున్నతి చేసిరి. ఆమేన్. గమనించండి, ఇక్కడ అతడు మరియు ఆయన సున్నతి విషయమైన నిబంధన అతనికి అనుగ్రహించెను. ఎవరికి? అబ్రహాము గారికి అనుగ్రహించాడు. దాన్ని ఇక్కడ మనం క్రొత్త నిబంధనలో కూడా గమనిస్తున్నాం. ఇప్పుడు దానియేలు 9వ అధ్యాయం 27 వాక్యాన్ని మనం గమనించినట్లయితే, అతడు ఒక వారమునకు అనేకులకు నిబంధన స్థిరపరచును. మొదటి 7 వారములో ఆలయము కట్టుతారు. అంటే 49 సంవత్సరముల్లో లోపు ఆలయం కట్టబడాలి. తర్వాత 62 వారములు ప్లస్ ఒక వారము అని రాయబడి ఉంది. మొత్తము 7 వారములు, 7 వారములు ప్లస్ 62 వారములు ప్లస్ ఒక వారము. మొట్టమొదట 49 సంవత్సరములు ఆలయము కడుతారు. 62వ వారము గడుస్తాయి. మొత్తము 69 వారములు గడుస్తాయి. ప్రభువైన యేసు బాప్తిసం పొందేటప్పుడు యోహాను చెబుతాడు, నా వెనక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు అనే ఒక మాటని మనం గమనించవచ్చు. మత్తయి సువార్త 3వ అధ్యాయములో యేసుక్రీస్తు బాప్తిసం పొందుకొని ఆయన సేవ చేసింది 33 సంవత్సరములో. అర్ధవారమునకు బలిని నైవేద్యమును నిలిపివేయును అనే మాటను మనం దానియేలు 9వ అధ్యాయం 27 వాక్యములో గమనించాం. తరువాత అతడు సిలువలో మరణించిన తరువాత గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 15, 16 వాక్యాలు మనం గమనిస్తే, సహోదరులారా, మనుష్యరీతిగా మాట్లాడుచున్నాను, మనుష్యుడు చేసిన వడంబడికైనను స్థిరపడిన తరువాత ఎవడును దాన్ని కొట్టివేయడు, దానితో మరి ఏమీయు కలపడు. అబ్రహామునకు అతని సంతానమునకు వాగ్దానములు చేయబడెను. ఆయన అనేకులను గూర్చి అన్నట్లు నీ సంతానములకును అని చెప్పక ఒక్కని గూర్చి అన్నట్లే నీ సంతానమునకు అనెను. ఆ సంతానము క్రీస్తే. ఆమేన్. ఇక్కడ గమనించండి, మనుష్యుడు చేసిన ఒడంబడిక అయినను స్థిరపడిన తరువాత దాన్ని కొట్టివెయ్యడు అనే మాట మనం గమనించినట్లయితే 16వ వాక్యం చెబుతుంది, అబ్రహామునకును అతని సంతానమునకు వాగ్దానము చేయబడెను, నిబంధన చేయబడి ఉంది. ఆ నిబంధన ఏమరా అంటే నీ సంతానము అంటే యేసు క్రీస్తును గురించి చెప్పబడిన ఒక మాట. మనము 17వ వాక్యాన్ని గమనిస్తే, నేను చెప్పుదనేమనగా 430 సంవత్సరాల తరువాత వచ్చిన ధర్మశాస్త్రము వాగ్దానము నిరర్ధకము చేయునంతగా పూర్వమందు దేవుని చేత స్థిరపడిన నిబంధనను కొట్టివేయదు. ఈ నిబంధన ఎవరు చేశారంట? దేవుని చేత స్థిరపడిన నిబంధన. ఏది? అబ్రహాముతో ఏదైతే ఒడంబడిక లేక నిబంధన చేసుకున్నాడో ఇది దేవుడే చేసుకున్న ఒక నిబంధన, అది కొట్టివేయబడదు. అయితే ఈ నిబంధనని స్థిరపరుస్తున్నాడు కాబట్టే అనేకులతో అనే మాట మనము దానియేలు 9వ అధ్యాయం 27 వాక్యంలో గమనిస్తాం. అంత మాత్రమే కాకుండా మనం మత్తయి సువార్త 26వ అధ్యాయం 28వ వాక్యాన్ని గమనిస్తే అనేకుల కొరకు చిందింపబడుతున్న నిబంధన రక్తము అనే మాట మనం గమనించవచ్చు. అనేకుల కొరకు ఇదే మాట మనము మార్కు సువార్త 14వ అధ్యాయము 24వ వాక్యంలో గమనిస్తే ఇది నిబంధన విషయమై అనేకుల కొరకు చిందింపబడుచున్న నా రక్తము అని మత్తయిలోను మార్కులను వాక్యాన్ని గమనిస్తున్నాం. అనేకుల కొరకు అనే మాట మనం గమనించాలి. ఇదే మాటని దానియేలు 9వ అధ్యాయం 27వ వాక్యములో అనేకుల కొరకు అనే మాట మనం గమనిస్తున్నాం. ఈ ఒక్క నిబంధనను అబ్రహాముతో చేసిన నిబంధనను దానియేలు 9వ అధ్యాయం 27వ వాక్యములో అతడు ఒక్క వారమునకు అనేకులకు నిబంధనను స్థిరపరచును. కానీ అతడు అనే మాటను మనం గమనించినట్లయితే ఇది ప్రభువైన యేసుక్రీస్తు. కానీ ఇప్పుడున్న బోధకులు, పండితులు, పెద్ద పెద్ద పాస్టర్లు చెప్పేది ఏమిటంటే అతడు అనేది ఇది క్రీస్తు విరోధి, ఇజ్రాయేల్తో నిబంధన చేసుకుంటాడు అని అబద్ధమైన బోధల్ని బోధిస్తూ ఉన్నారు. నిబంధన చేసింది ఒకే ఒక్కడు యేసుక్రీస్తు మాత్రమే అనేది మనము స్పష్టంగా గమనించాలి. కానీ అతడు అనే మాటని తీసుకెళ్ళి అది క్రీస్త విరోధి అనే ఈరోజు చాలామంది బోధిస్తున్నారు. పరిశుద్ధాత్మ దూషణ కాదా? ఒక్కసారి మిమ్మల్ని మీరు వివేచన చేసుకోండి. లాస్ట్ టైం మనం గమనించాం, 2 దశలకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో అడ్డగించువాడు అనేది అది పవిత్రాత్మ అని చెప్పి దూషణగా మాట్లాడతారు. అది పవిత్రాత్మ కాదు అని మన వాక్యానుసారంగా పోయిన బైబిల్ స్టడీలో గమనించాం. కనుక ఇప్పుడు మనం గమనించింది దానియేలు 9వ అధ్యాయంలో ఉన్న 25 నుంచి 27 వాక్యాలు ఏదైతే ఉన్నాయో ఆ వాక్యంలో ఉన్నది నిబంధన స్థిరపరిచేది అనేకులతో ప్రభువైన యేసుక్రీస్తు అన్యులైన మనలతో నిబంధన చేసుకున్న దేవుడు, సర్వశక్తిగల దేవుడైన యేసుక్రీస్తు ఒక్క వారములో. కానీ ఈ రోజుల్లో బోధిస్తున్న రీతిగా అది క్రీస్తు విరోధి ఇజ్రాయెల్ దేశంతో వెళ్ళి వడంబడిక లేక నిబంధన చేసుకుంటారు అని చెప్పేది ఇది పరిశుద్ధాత్మ దూషణ బ్రదర్స్ అండ్ సిస్టర్స్. కనుక వాక్యాలను వివేచించేయండి, సత్యాన్ని తెలుసుకోండి, నిత్య జీవానికి వెళ్ళండి. నెక్స్ట్ వచ్చే బైబిల్ స్టడీలో యెరూషలేములో మూడవ ఆలయము కడతారు అని చెబుతూ దానికి ఎర్రని పెయ్యి కావాలి, అది దొరికింది అని చెబుతూ చాలామంది యెరూషలేములో మూడవ ఆలయము కడతారు అనే ఒక ఆలోచన కలిగి ఉన్నారు. ఇది నిజముగా యెరూషలేములో మూడవ ఆలయము కట్టబడుతుందా లేదా అనే విషయాన్ని ముందొచ్చే భాగంలో మనం గమనిద్దాం. దీని విషయమే మీకు ఏదన్నా డౌట్ ఉన్నట్లయితే ఫోన్ చేయండి. ప్రభువైన యేసుక్రీస్తు ఆత్మ మీకు తోడయుండి మిమ్మల్ని నిత్య జీవంలో నడిపించునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామముకే మహిమ కలుగునుగాక. ఆమేన్.